ముందుగా సాగర్ ఫర్టిలైజర్స్ గజ్వెల్ సుధాకర్ గారికి మన క్రిస్టల్ కంపెనీ తరపు నుండి స్వాగతం, సుస్వాగతం. అయ్యప్ప ట్రేడర్స్ గజ్వెల్ శ్రీనివారి గారికి క్రిస్టల్ కంపెనీ సదానంద్ కంపెనీ నుంచి స్వాగతం, సుస్వాగతం. హనుమాన్ ఫర్టిలైజర్స్ గణేష్ పల్లి బల్లి శ్రీనివాస్ గారికి క్రిస్టల్ కంపెనీ తరపు నుండి స్వాగతం, సుస్వాగతం. వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ వెంకటేశ్వర రైతు సేవా కేంద్రం గజ్వెల్ సంతోష్ గారికి, గోలి సంతోష్ గారికి క్రిస్టల్ కంపెనీ సదానంద్ కంపెనీ నుంచి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన దాతర్పల్లి కానీ దాతర్పల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరికీ మన సదానంద్ పత్తి ప్రదర్శన క్షేత్రానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క రైతుకి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. గజ్వెల్ కాంతారావు గారికి క్రిస్టల్ కంపెనీ నుంచి స్వాగతం, సుస్వాగతం. అలాగే హనుమాన్ ట్రేడర్స్ అక్కారం విజయ్ గారికి, ఈ ప్రదర్శన క్షేత్రానికి విచ్చేసినటువంటి విజయ్ గారికి క్రిస్టల్ కంపెనీ నుంచి స్వాగతం, సుస్వాగతం. గణేష్ ఫర్టిలైజర్స్ గజ్వెల్ కృష్ణమూర్తి గారికి మన క్రిస్టల్ కంపెనీ నుంచి స్వాగతం, సుస్వాగతం. మన రైతులకి, డీలర్ మహాశయులకి క్రిస్టల్ కంపెనీ నుంచి స్వాగతం, సుస్వాగతం. మన సదానంద్ యొక్క ప్రత్యేక లక్షణాల్ని మన రైతుల ద్వారానే విందాం. మొదటి లక్షణం,
సదానంద్ అంటే కాయలు ఎక్కువనే, దిగుబడి ఎక్కువనే.
రెండో లక్షణం,
రసం పురుగు పీల్చే వృద్ధి చాలా తక్కువ.
మూడో లక్షణం,
సదానంద్ అంటే కూలీలు పరిగెత్తుకుంటూ వస్తారు, ఎరడం కూడా చాలా సులభం.
నాలుగో లక్షణం,
మొదటి దశలోనే ఖాతా ఎక్కువ, దిగుబడి ఎక్కువ. దిగుబడి ఎక్కువ వలన మార్కెట్లో దానికి డిమాండ్ ఎక్కువ. డిమాండ్ ఎక్కువ వలన రైతులకు సంపద ఎక్కువ.
చెట్టుకు ఎనభై కాయలు, ఇరవై పూత వరకు ఉంది.
ఓకే, ఇప్పుడు ఇది కార్నర్లో ఉన్నది కాబట్టి ఎనభై కాయలు ఉన్నాయి, ఇరవై పూత ఉన్నది. ఓకే, ఇప్పుడు లోపల ఉన్నటువంటి ఒక్కొక్క పత్తి చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయో ఒకసారి రైతుల మాటల్లోనే విందాం.
చెట్టుకు వచ్చేసి యాభై తొమ్మిది కాయలు ఉన్నాయి.
ఈ చెట్టుకు వచ్చేసి అరవై నాలుగు కాయలు ఉన్నాయి.
ఈ చెట్టుకు వచ్చేసి అరవై ఏడు కాయలు ఉన్నాయి.
ఒకటి కాదు రెండు కాదే, మా చేను మొత్తంలో అరవై నుంచి డెబ్బై కాయలు ఉన్నాయి, ఇరవై నుంచి ముప్పై వరకు పూత వరకు ఉంది.
సదానంద్ అంటే సదానంద్ అంటే.